Hi friends, బాగున్నారండి అందరూ? ఈరోజు క్లాస్లోని మనకి లాంగ్ ఫ్రాక్లకు కానీ మనకి పిల్లల ఫ్రాక్స్ కానీ ఇలా మనకి లైనింగ్ వేసుకున్న తర్వాత లైనింగ్ మీద మనకి క్యాన్ క్యాన్ అన్నది మనం యూజ్ చేసాము అంటే కనుక ఇప్పుడు రెడీమేడ్ ఫ్రాక్స్లో కూడా చాలా వస్తున్నాయండి. దానివల్ల చక్కగాని మనకి బుట్టలా వచ్చి కింద చక్కగా బుట్ట బొమ్మలా ఉంటారు పిల్లలు. ఇప్పుడు ఈ క్యాన్ క్యాన్ ఉందో చూసారా, ఇది మనం యూస్ చేస్తాం అనమాట. ఇది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చాలా సింపుల్ మెథడ్ అండి, తెలిసిందంటే కనుక ప్రతి ఫ్రాకులకి కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. సరేనండి. ఇప్పుడు మనకి లాంగ్ ఫ్రాక్కి నేను ఇది లైనింగ్ అనేది కల్లీలు మనం స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, మనకి పెట్టికోట్ స్టిచ్ అనమాట. ఇలా ఒకవైపు అంటే బ్యాక్ సైడ్ ఫ్రంట్ వైపు కల్లీలు స్టిచ్ అయిన తర్వాత ఒక సైడ్ జాయింట్ చేసేయాలి, ఒక సైడ్ మాత్రమే ఓపెన్ ఉంచుకోవాలి. ఇప్పుడు దీనికి మనం క్యాన్ క్యాన్ యూస్ చేసుకుందాం. క్యాన్ క్యాన్ అన్నది మనకి ఇలా వస్తుందండి. ఇలా ఏంటంటే సెంటర్కి ఫోల్డ్ చేసి రెండు కోరంచులు అంటే కంపెనీ అంచులు రెండు ఒకవైపుకి వచ్చేటట్టుగా చూసారు కదా, ఇలా మనకి ఫోల్డ్ చేసి వస్తుంది. ఇది పెద్ద పిల్లలకైతే కనుక రెండు మీటర్లు అన్నది పడుతుంది. చిన్నపిల్లల ఫ్రాకులకైతే ఒకటి ఒకటిన్నర మీటర్ తీసు ఒక మీటర్ తీసుకుంటే సరిపోద్ది, ఒక మీటర్ తీసుకుంటే సరిపోద్ది మరీ చిన్నపిల్లలు అన్నప్పుడు. సరేనా? పెద్ద పిల్లలకి ఇప్పుడు ఈ ఫోల్డింగ్ ఉంది చూసారా, ఈ ఫోల్డింగ్ ఏంటంటే మనకి ఇక్కడ ఈ ఫోల్డింగ్ దగ్గర కటింగ్ చేసామనుకోండి, మనం రెండు మీటర్లు క్యాన్ క్యాన్ తీసుకుంటే మధ్యలో కటింగ్ చేసేటప్పటికి అది మొత్తం మళ్ళీ పక్కన అలా జాయింట్ చేసేసేటప్పటికి ఏమవుతుంది, నాలుగు మీటర్లు మనకి వస్తుంది. కాబట్టి పర్ఫెక్ట్గా సరిపోద్ది. అలాగని చెప్పేసి మరీ తక్కువ చేసేసిన క్యాన్ క్యాన్ వేసిన యూజ్ అన్నది ఉండదు. సరేనండి. ఇలా నేను మొత్తం సెంటర్కి ఇలా కటింగ్ చేసేస్తాను. అలాగే కింద అంచులు కూడా నాకు ఫినిషింగ్ అనిపించట్లేదు, అది కూడా కటింగ్ చేసి తీసేస్తాను. ఇప్పుడు చూసారు కదా, ఇలా ఫోల్డింగ్ని ఫస్ట్ కట్ చేసేస్తే ఇది రెండు పీసులు అవుతుంది. అప్పుడు ఆ రెండు పీసులని అంచులు రెండు కలిపి సైడ్లు జాయింట్ చేస్తాను అనుకోండి, మొత్తం నాలుగు మీటర్లు మనకి క్యాన్వాస్ రెడీ అవుతుంది. సరేనా? నేను కింద అంచు కటింగ్ చేసేస్తాను, దాని తర్వాత సైడ్ జాయింట్ వేసేసి తర్వాత ఈ క్యాన్ క్యాన్ అన్నది మీకు ఎలా జాయింట్ చేయాలో చూపిస్తాను. ఇది కటింగ్ చేసేటప్పుడు ఏంటంటే హోల్స్లా ఉంటుందండి క్యాన్ క్యాన్ అన్నది, అది కొద్దిగా మనకి టైం అంటే అస్తమాటికి మనకి కత్తి లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. అది సరిగా చూసుకుని కటింగ్ చేసేయండి. తర్వాత నేను ఇది చూసారు కదా, కింద అంచులు అన్నవి మనకి ఫినిషింగ్ లేదని ఇది కూడా నేను కటింగ్ చేసేసాను. దీనికి దారాల కింద వచ్చేయడం కట్ట ఏమీ ఉండదండి. ఈ సైడ్ నేను ఇలా జాయింట్ వేసాను. జాయింట్ వేసేస్తే ఇలా మొత్తం జాయింట్ అయిపోయింది, నాలుగు మీటర్ల క్యాన్ క్యాన్ వచ్చింది. ఇది లాంగ్ పొడవుగా పొడవు అంటే మా పదమూడు సంవత్సరాలు పది పదమూడు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి కూడా ఈ లెంత్ అన్నది మనకి సరిపోదు. అంతకన్నా చిన్నపిల్లలు అయితే ఒక మీటర్ తీసుకుని మధ్యలో కటింగ్ చేసుకున్నారు అనుకోండి, చిన్న చిన్న పిల్లలకి వాళ్ళకైతే అలా అదే ఒక మీటర్ రెండు మీటర్లు అవుతుంది. సరేనండి, అలా అనమాట. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకుని ఎప్పుడైనా స్టిచ్చింగ్ చేసేటప్పుడు మరీ కింద లైనింగ్కి అంచుకి కాకుండా ఈ మాత్రం పైకి క్యాన్ క్యాన్ అన్నది ఉండేటట్టు చూసుకోండి. అంటే కనీసం ఒక అరిచేయి అంత వెడల్పు మనకి క్యాన్ క్యాన్ పైకే ఉండాలి. సరేనా? అలా ఒక అంచు వైపుకి ఇలా పెట్టి చాక్తోని మార్కింగ్ చేయండి అంచనాగా. సరేనా? అంటే ఇక్కడికి మనం స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. అంటే ఇంచుమించులోనే మనకి మోకాలు లేదా కొద్ది మోకాలు పై నుంచి క్యాన్ క్యాన్ అన్నది స్టార్ట్ అవుతుంది. సరేనండి. ఇలా లైన్ ఇలా డ్రా చేశాను కదా, ఇప్పుడు అంతా కింద నుంచి క్యాన్ క్యాన్ మనం పెట్టుకుంటూ మార్కింగ్ చేయాలంటే చాలా కష్టమైపోద్ది. కాబట్టి ఇప్పుడు నడుము దగ్గర నుంచి ఈ మార్కింగ్ ఎన్ని ఇంచీల దగ్గరకు వచ్చిందో చూసుకోండి. సింపుల్ మెథడ్ అనమాట. ఇలా నేను చూస్తే నాకు కరెక్ట్గా పదిహేను ఇంచులకి వచ్చింది. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ పై అంచు దగ్గర నుంచి పదిహేను ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ చేసుకుంటూ ఈ లైన్ని ఇలా జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక లైన్ మార్కింగ్ చేసాము అంటే అదే మార్కింగ్ మీద మనం స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చామంటే ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా చూసారు కదా, పై నుంచి నడుము దగ్గర నుంచి నేను పదిహేను ఇంచులకి మార్కింగ్ చేస్తాను. ఈ పదిహేను ఇంచులు ఎలా వచ్చిందో చూసారు కదా, క్యాన్ క్యాన్ పెట్టి ఫస్ట్ కింద ఒక అరచేయి అంత వెడల్పు వదిలేసి క్యాన్ క్యాన్ పెట్టాను, పై అంచు దగ్గర లైన్ గీసాను. అక్కడి నుంచి పైనుంచి కొలిస్తే పదిహేను ఇంచులు ఉంది. మీకు ఎన్ని ఇంచులు ఉంటే అన్ని ఇంచులకే ఇలా మార్కింగ్ అన్నది చేయండి. ఎందుకంటే పిల్లల హైట్ని బట్టి మనం ఈ లాంగ్ ఫ్రాక్ మనకి కింద పార్ట్ అన్నది పొడవు తగ్గుతుంది పెరుగుతుంది. ఇది ఫుల్ లెంత్ అనమాట, యాభై నాలుగు యాభై ఆరు ఇంచులు పొడవు అనమాట. ఇంకొకటండి, క్యాన్ క్యాన్ ఎప్పుడైనా జాయింట్ చేద్దాము అని అనుకున్నప్పుడు ఫ్రాక్ లెంత్ నార్మల్ లెంత్ కన్నా ఒక రెండు మూడు ఇంచులు ఎక్కువే పెట్టండి. ఎందుకంటే ఇది కుచ్చులు వచ్చి ఇలా బుట్టలా లేచేటప్పటికి ఫాలింగ్ పైకి నుంచి మనకి ఒరిజినల్ పీస్ వచ్చేటప్పటికి లెంత్ తగ్గిపోద్ది, సరేనా? ఎప్పుడు మీరు స్టిచ్చింగ్ చేసేదానికన్నా రెండు మూడు ఇంచులు పొడవు ఎక్కువే పెట్టుకోవాలి క్యాన్ క్యాన్ ఫ్రాక్కి, సరేనండి. ఇప్పుడు ఇలా లైన్ గీసుకున్న తర్వాత మీరు మిషన్ దగ్గరికి వెళ్ళి, ఇది చాలా కొద్దిగా హార్డ్గా ఉంటుందండి, చూపించడం కూడా మిషన్ దగ్గర కష్టమే. ఇప్పుడు ఈ ఇది ఉంది కదా, ఏమీ లేదు, మీకు నచ్చినట్టుగా మొత్తం ఈ లైన్ అంతా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా ఇలా కుచ్చిళ్ళు పెట్టి చూసారు కదా, ఇలా అంతే, జస్ట్ ఇలా ప్రిల్స్ పెట్టి ఒక కుట్టు కుట్టుకుంటూ వచ్చేయాలి. ఈ కుర్చీలు అన్నవి ఇప్పుడు మనం డ్రా చేసుకున్న లైన్ మీదకి ఉండాలి. ఎక్కడైనా ఎక్కువ తక్కువ వచ్చినా పర్వాలేదు, సరేనండి, ఏమీ కాదు. కానీ ఒకటే లెవెల్లోకి రావడానికి ట్రై చేయండి. నేను ఇలా స్టిచ్చింగ్ చేసి తీసుకొస్తాను. చూసారు కదా, ఇలా కుర్చీలు అన్నవి ఇలా పెడితే చాలా బుట్ట కింద వస్తుందండి. దాని తర్వాత ఇది ఏమవుతుందంటే ఒరిజినల్ పీస్ దీని మీదకి వస్తుంది కదా, మనకి గుచ్చుకున్నట్టు ఉంటుంది, లేదా ఒరిజినల్ పీస్ ఏమైనా సరే లై పల్చిన క్లాత్ అయితే మనకి విజిబుల్ అవుతుంది. కాబట్టి మళ్ళీ ఇంకో లైనింగ్ అన్నది వేసుకోవాలి, సరేనండి. ఇప్పుడు నార్మల్ లైనింగ్ అన్నది ఈ లాంగ్ ఫ్రాక్స్కి కొద్దిగా లైనింగ్ ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ఈ కోరంచులు ఉన్నాయి చూసారా, ఇది ఇక్కడ నుంచి ఇలా పెట్టినప్పుడు మనకి చూసారా, ఇక్కడ నుంచి ఈ పైనుంచి ఇలాగా మనం స్టిచ్ చేయాలి. స్టిచ్ చేసినప్పుడు ఈ కింద లైనింగ్ అంచు ఎంత ఉందో అంతవరకు ఉంచి మిగతాది కటింగ్ చేసేయాలి. అప్పుడు కటింగ్ చేసిన అంచు క్యాన్ క్యాన్ అంచు వైపు పెట్టి కోరంచు కింద వైపుకి వచ్చేటట్టు పెట్టారనుకోండి, కింద అంచు స్టిచ్ చేయవలసిన అవసరం ఉండదు. ఇలా ఇక్కడ నుంచి చూసారు కదా, పైన ఎంత ఎక్కువ ఉంటే అంత ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసే అంటే కటింగ్ చేసేయండి. మిగతాది ఆ చివరి నుంచి చివరి కన్నా ఒక అర మీటర్ ఎక్కువ క్లాత్ అయితే తీసుకుని మధ్య మధ్యలో చిన్న చిన్న కుర్చీలు పెట్టుకోండి, అంతే. క్యాన్ క్యాన్ అన్నది మీకు రెడీ అయిపోద్ది. ఇలా సింపుల్గా ఫ్రాక్కి స్టిచ్చింగ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి.